హైదరాబాద్ స్కూల్లో విద్యార్థులు బతుకమ్మ పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. సూర్యాపేట మండల కేంద్రంలో హైదరాబాద్ స్కూల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తుమ్మల చెరువులో వదిలారు. హైదరాబాద్ స్కూల్లో విద్యార్థులు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ పాటలతో ముందస్తుగా సంబరాలను ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా జి నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయానికి ప్రతీక బతుకమ్మ పండగని, బతుకమ్మ పండుగ విశిష్టతను చిన్నారులకు తెలియచేశారు. పాఠశాలలో బతుకమ్మ పండుగ నిర్వహించడం జరిగిందన్నారు. అనంతరం బతుకమ్మ పాటలతో పాఠశాల ఉపాధ్యాయులు చిన్నారుల ఆటలతో పాఠశాలలో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఉదయశ్రీ ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కరస్పాండెంట్ సార్, ప్రిన్సిపల్, టీచర్స్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అడ్వాన్స్ గా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్ర పండుగ కాబట్టి ప్రతి పాఠశాలలో, ఆసుపత్రులలో, ఇలాంటి ఆఫీసులలో మనం ముందుగానే బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం. ఈ రోజు కూడా మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చాలా రంగరంగ వైభవంగా బతుకమ్మ ఫెస్ట్ అనేది జరుపుకున్నాం. అసలు మరి ఈ పండుగను రాష్ట్ర పండుగగా ఎందుకు చేశారు అనేది కొన్ని కొన్ని చెప్తా. ఏంటంటే మనము దేవుడికి పూలను పెట్టి పూజ చేస్తాం, కానీ ఇక్కడ పూలనే దేవుళ్ళుగా మనం పూజిస్తున్నాం. అంటే బతుకమ్మ. బతుకమ్మ అంటే మనం ఎప్పుడు మంచిగా ఆరోగ్యంగా బతికి ఉండాలని దీని యొక్క అర్థము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరూ రెండు రెండు బతుకమ్మలు పేరుస్తున్నారు. ఎందుకు అంటే పెద్ద బతుకమ్మ తల్లి, చిన్న బతుకమ్మ బిడ్డ. ఎప్పుడు తల్లి కూతుర్లు కలిసి ఉండాలనేదే ఈ పండుగ యొక్క సిద్ధాంతము. ఇంకోటి ఏంటంటే ఈ బతుకమ్మ పండుగ మన రాష్ట్రంలో తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఒకటి ఫస్ట్ రోజు ఎంగిలి బతుకమ్మని, రెండో రోజు నానబియ్యమని, ఐదో రోజు అట్ల బతుకమ్మని, ఆరో రోజు అలిగిన బతుకమ్మని, ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా ఇట్లా చేసుకుంటాం. మరి ఈ పూలు అనేది ప్రతి మొక్క కూడా ఒక ఔషధ మొక్క కాబట్టి ఇప్పుడు మన గ్రామాలలో కూడా ప్రతి చెరువులో కూడా నీళ్లు మొత్తం నీళ్లతో నిండి జలాశయాలు చాలా కలకలలాడుతున్నాయి. ఇప్పుడు ఈ తంగేడు పువ్వు, బంతి పువ్వు ఇవన్నీ వాడుతున్నాం కదా, ఇవన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఆ నీళ్లను శుద్ధి చేయడం కోసం మనం ఇలా బొడ్డెమ్మ అని గొబ్బెమ్మ అని పెట్టి ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. రోజు నానబియ్యమని, ఐదో రోజు అట్ల బతుకమ్మని, ఆరో రోజు అలిగిన బతుకమ్మని, ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా ఇట్లా చేసుకుంటాం. మరి ఈ పూలు అనేది ప్రతి మొక్క కూడా ఒక ఔషధ మొక్క కాబట్టి ఇప్పుడు మన గ్రామాలలో కూడా ప్రతి చెరువులో కూడా నీళ్లు మొత్తం నీళ్లతో నిండి జలాశయాలు చాలా కలకలలాడుతున్నాయి. ఇప్పుడు ఈ తంగేడు పువ్వు, బంతి పువ్వు ఇవన్నీ వాడుతున్నాం కదా, ఇవన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఆ నీళ్లను శుద్ధి చేయడం కోసం మనం ఇలా బొడ్డెమ్మ అని గొబ్బెమ్మ అని పెట్టి ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. కరస్పాండెంట్ సార్, ప్రిన్సిపాల్, టీచర్స్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అడ్వాన్స్ గా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్ర పండుగ కాబట్టి ప్రతి పాఠశాలలో, ఆసుపత్రులలో, ఇలాంటి ఆఫీసులలో మనం ముందుగానే బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం. ఈ రోజు కూడా మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చాలా రంగరంగ వైభవంగా బతుకమ్మ ఫెస్ట్ అనేది జరుపుకున్నాం. అసలు మరి ఈ పండుగను రాష్ట్ర పండుగగా ఎందుకు చేశారు అనేది కొన్ని కొన్ని చెప్తా. ఏంటంటే మనము దేవుడికి పూలను పెట్టి పూజ చేస్తాం, కానీ ఇక్కడ పూలనే దేవుళ్ళుగా మనం పూజిస్తున్నాం. అంటే బతుకమ్మ. బతుకమ్మ అంటే మనం ఎప్పుడు మంచిగా ఆరోగ్యంగా బతికి ఉండాలని దీని యొక్క అర్థం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరూ రెండు రెండు బతుకమ్మలు పేరుస్తున్నారు. ఎందుకు అంటే పెద్ద బతుకమ్మ తల్లి, చిన్న బతుకమ్మ బిడ్డ. ఎప్పుడు తల్లి కూతుర్లు కలిసి ఉండాలనేదే ఈ పండుగ యొక్క సిద్ధాంతము. ఇంకోటి ఏంటంటే ఈ బతుకమ్మ పండుగ మన రాష్ట్రంలో తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఒకటి ఫస్ట్ రోజు ఎంగిలి బతుకమ్మని, రెండవ రోజు
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వచ్చి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వులు సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.